కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి కార్యక్రమానికి రైతు సోదరులందరికీ స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో సేంద్రియ వ్యవసాయంలో భాగంగా ఎరువుల తయారీ, వాడవలసిన విధానం గురించి బోధన్ మండల వ్యవసాయ విస్తరణ అధికారి కె సుప్రియ గారు తెలియజేసే వివరాలు, ఇంకా వివిధ పంటలలో కలుపు యాజమాన్యం, కలుపు మందుల వాడకం గురించి వ్యవసాయ విస్తరణ అధికారి గోపిగారు తెలియజేసే వివరాలు వింటారు. కార్యక్రమంలో ముందుగా విందాం మార్కెట్ ధరలు. నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ తెలియజేసిన మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. పసుపు పిల్ల కొమ్ములు గరిష్ట ధర పన్నెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు, కనిష్ట ధర తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, మోడల్ ధర పన్నెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు. పసుపు దుంప రకం గరిష్ట ధర పదకొండు వేల నాలుగు వందల రూపాయలు, కనిష్ట ధర ఎనిమిది వేల రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల ఆరు వందల పదిహేను రూపాయలు. పసుపు పొడి గరిష్ట ధర తొమ్మిది వేల మూడు వందల పదకొండు రూపాయలు, కనిష్ట ధర ఎనిమిది వేల రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల ఆరు రూపాయలు. పసుపు పేస్ట్ గరిష్ట ధర ఏడు వేల ఆరు రూపాయలు, కనిష్ట ధర ఆరు వేల ఐదు వందల రూపాయలు, మోడల్ ధర ఆరు వేల ఐదు వందల ఒక్క రూపాయి. సజ్జలు గరిష్ట ధర పంతొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు, కనిష్ట ధర పన్నెండు వందల యాభై రూపాయలు, మోడల్ ధర పంతొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు. అల్లం గరిష్ట ధర తొమ్మిది వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు, కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు. మార్కెట్ ధరలు విన్నారుగా. ఇప్పుడు వాతావరణ సూచన. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న రెండు రోజుల్లో జిల్లాలో వాతావరణం ప్రధానంగా పొడిగా ఉండవచ్చు. పగటి గరిష్ట ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది నుండి ఇరవై తొమ్మిది డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత పద్నాలుగు నుండి పదిహేను డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం అరవై రెండు నుండి అరవై ఎనిమిది శాతం మరియు మధ్యాహ్నం యాభై ఒకటి నుండి యాభై మూడు శాతం మధ్య ఉండవచ్చు. ఈశాన్య దిశ నుండి గాలులు సరాసరి గంటకు రెండు నుండి నాలుగు కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంటుంది. వాతావరణ సూచన విన్నారు.
కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం వింటున్నారు. కార్యక్రమంలో ఇప్పుడు సేంద్రియ వ్యవసాయంలో ఎరువులను ఎలా తయారు చేసుకోవాలి, అలాగే ఏ రకంగా ఎరువులని వినియోగించుకోవాలి పంటలకు అనే అంశానికి సంబంధించి బోధన్ మండలం వ్యవసాయ విస్తరణ అధికారి కె సుప్రియ గారు తెలియజేసే వివరాల్లో విందాం.
రైతు సోదరులకు నమస్కారం. సేంద్రియ వ్యవసాయం అంటే సహజ సిద్ధ కర్బనం కలిగి ఉన్న మొక్కలు, జంతువులు, నీటి వ్యర్థాలు, ఇతర జీవ పదార్థాలతో పాటు జీవన ఎరువులను ఉపయోగించుకొని నేలలోని పోషకాలు పంటలకు అందే విధంగా వ్యవసాయ దిగుబడులను సాధిస్తూ నేల, నీరు, వాతావరణం కాలుష్యం కాకుండా కాపాడుతూ పంటలను పండించే విధానాన్ని సేంద్రియ వ్యవసాయం అంటాం. సేంద్రియ వ్యవసాయాన్ని ప్రకృతి సిద్ధమైన, పర్యావరణానికి అనుకూలమైన జీవాధారిత వ్యవసాయంగా చెప్పవచ్చు. సేంద్రియ వ్యవసాయం జీవన వైవిధ్యాన్ని, జీవుల వివిధ దశలను, నేలలో గల సూక్ష్మజీవులను పనితనాన్ని పెంచుతూ ప్రాంతీయంగా లభించే వనరులతో వ్యవసాయం చేయడాన్ని ప్రాధాన్యతనిస్తుంది. జీవ వ్యవసాయంలో నేల రకంని మనం ఎలా చూస్తామంటే నేల సార నిర్ధారణ అతి ముఖ్యమైన ప్రక్రియ. దీని ద్వారా నేల సేంద్రియ కర్బన స్థాయి, ఉదజని సూచక లవణాల సాంద్రత, లభ్య పోషకాల స్థాయి తెలుసుకోవచ్చు. తద్వారా నేలలోని భౌతిక రసాయన సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే గుర్తించి వాటికి అనుగుణంగా సహజ పద్ధతుల ద్వారా నివారణ చర్యలను మనం చేపట్టవచ్చు. సేంద్రియ వ్యవసాయంలో ఉన్న మూడు నుండి ఐదు శాతం భూమిని పశువుల శాల, vermi compost shed, compost pit, వానపాముల నీరు, కంపోస్ట్ టీ వంటివి ఏర్పాటు చేయడానికి ఉపయోగించుకోవాలి. రెండున్నర ఎకరాల్లో పడిన వర్షాన్ని సద్వినియోగం చేసుకోవడానికి నేల వాలు వేగానికి అనుసరించి ఏడు మూడు మూడు మీటర్ల సైజు గల నీటి కుంటలను తప్పనిసరిగా ఏర్పాటు చేసుకోవాలి. ఐదు ఎకరాల సేంద్రియ వ్యవసాయ క్షేత్రానికి ఒకటి నుండి రెండు వర్మీ కంపోస్ట్ షెడ్, నాణెపు కంపోస్టులు మరియు రెండు పశువుల వ్యర్థాలను నిల్వ చేసే షెడ్లు, రెండు నుండి మూడు కంపోస్టు టీ లేదా వానపాముల వాష్ ట్యాంకులు, ఐదు ద్రవ ఎరువులను ట్యాంకులు, ఐదు పశువుల పేడ సేకరించే గుంతలు, ఒక పశువుల మూత్రం సేకరించే గుంత ఏర్పాటు చేసుకోవాలి. సేంద్రియ వ్యవసాయంలో అతి ముఖ్యమైన విధానం వివిధ రకాల జీవాలు సహకార జీవనం కలిగి ఉండే విధంగా క్షేత్రాన్ని నియంత్రించాలి. దీనికోసం వివిధ రకాల పంటల సాగు, వృక్షాలు, చెట్ల పెంపకం అనేది నేల వాతావరణానికి అనుగుణంగా ఉండాలి. ఈ విధమైన వృక్షాలు, చెట్లు భూమి లోపల పొరల నుండి వాతావరణం నుండి పోషకాలను సంగ్రహించడమే కాకుండా పక్షులకు, పరాన్న భుక్కులకు, మిత్ర పురుగులకు ఆహారాన్ని, నీడను ఇస్తాయి. వీటి నీడ వలన కొంత పంట ఉత్పత్తి తగ్గినప్పటికీ సహజ ప్రక్రియ ద్వారా కీటకాలను అదుపు చేయడం ద్వారా పంట దిగుబడి నష్టాన్ని తగ్గిస్తుంది.
సేంద్రియ వ్యవసాయం చేసే ముందు నేలను సేంద్రియంగా మార్చుకోవాలి. నేలలో సేంద్రియ కర్బనను స్థిరీకరించుకోవాలి. నేలలో సేంద్రియ కర్బన స్థిరీకరణ ద్వారా వాతావరణంలోని కార్బన్ డయాక్సైడ్ తగ్గించవచ్చు. దీనికోసం నేలను సంవత్సరం పొడవునా పంటలు వాటి అవశేషాలతో కప్పి ఉంచే విధంగా జాగ్రత్త పడాలి. పచ్చి రొట్టను ఇచ్చే పంటలను వేసుకొని నేలలో కలియదున్నాలి. తద్వారా నేలలో సేంద్రియ కర్బనం ఒక శాతం కన్నా ఎక్కువ నిక్షిప్తమయ్యేలా చూసుకోవాలి. నేలలో పైరు వ్యర్థ పదార్థాలను వాడడం వలన నేలను వర్షపు నీటి కోత నుండి ఎటువంటి ఆర్థిక నష్టం లేకుండా మట్టి ఎంత మాత్రం నష్టపోకుండా కాపాడవచ్చు. అవసరం మేరకే దుక్కి దున్నడం. ఎక్కువగా లోతుగా దుక్కి చేయడం వలన నేల కోతకు గురి కావడమే కాక నేలలో సూక్ష్మజీవులు, ప్లవకాల సంఖ్య బాగా తగ్గిపోతుంది. కనుక నేలను అవసరమైనంత మేరకు రెండుసార్లు మాత్రమే తక్కువ లోతు పదిహేను సెంటీమీటర్లు మించకుండా దుక్కి దున్నాలి. సమగ్ర వ్యవసాయం పాటించడం. పంటలతో పాటుగా పశు పోషణ, పాల ఉత్పత్తులు, కోళ్ళ పెంపకం, చేపల పెంపకం చేపట్టి వీటి వ్యర్థాలను వ్యవసాయంలో వినియోగించుకొని నేల సారం పెంచడంతో పాటుగా ఖర్చు తగ్గించుకుంటూ నాణ్యమైన వ్యవసాయ దిగుబడులను పొందవచ్చు. సేంద్రియ వ్యవసాయంలో పలు అంతర మిశ్రమ పంట విధానం చాలా ముఖ్యమైనది. ఇందులో ఎక్కువ రకాల పంటలు ఒకేసారి ఒకే నేలలో సాగు చేయడం, ప్రతి పంటలో నలభై శాతం లెగ్యూమ్ జాతి పంట ఉండే విధంగా జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఇది వాతావరణంలోని నత్రజనిని గ్రహించి మిగతా పంట మొక్కలకు అందిస్తాయి. ఇందులో లోతు వేరు వ్యవస్థ కలిగిన పంటల మొక్కలు నేల లోపలి నుండి పోషకాలను గ్రహించి తక్కువ లోతు గల వేరు వ్యవస్థ కలిగిన పంటలకు మొక్కలకు అందిస్తాయి. కావున మిశ్రమ పంట మొక్కలు పెట్టడం వలన వాటి మధ్య పోషకాల కోసం పోటీ ఉండదు. పోషకాలు కింద పొరలకి తీసుకొని పోయిన ఈ విధానం ద్వారా పై పొరలకి కొట్టుకొని వస్తాయి. నేల కోత గురించి గురి కాకుండా రక్షిస్తాయి. రైతుల పంట ఎంపిక నేల వాతావరణానికి అనుగుణంగా చూసుకోవాలి. మిశ్రమ పంటలను ఎంపిక చేసుకునేటప్పుడు వాటి ఇష్టాలు అయిష్టాలను పరిగణలోనికి తీసుకోవాలి. ఉదాహరణ మొక్కజొన్న, చిక్కుడు ఏదో ఇష్టపడతాయి, టమాటా, బంతి ఇష్టపడతాయి. కానీ చిక్కుడు, ఉల్లి ఇష్టపడవు. సేంద్రియ వ్యవసాయ క్షేత్రంలో అన్ని సందర్భాలలో ఎనిమిది నుండి పది రకాల పంటల సాగు చేస్తూ ఉండడం మంచిది. ప్రతి భాగం కనీసం రెండు నుండి నాలుగు రకాల పంటలతో ఒక లెగ్యూమ్ జాతి పంట ఉండే విధంగా జాగ్రత్త పడాలి. ఒకవేళ క్షేత్రంలో ఒక భాగం ఒక పంటతో ఉంటే మిగిలిన భాగం మరొక పంటతో సాగు చేస్తూ ఉండాలి. సహజ జీవన వైవిధ్యం, క్రిమి కీటకాల నియంత్రణ కోసం ఒక ఎకరానికి యాభై నుండి నూట యాభై కూరగాయల మొక్కలు, వంద బంతి మొక్కలతో ఉండే విధంగా చూసుకోవాలి.
ఎక్కువ పోషకాలు అవసరమున్న చెరకు పంట కూడా లెగ్యూమ్ జాతి కూరగాయల పంటలతో కలిపి వేసుకోవచ్చు. పంట మార్పిడి చేయడం. సేంద్రియ వ్యవసాయంలో పంట మార్పిడి అతి ముఖ్యమైన ప్రక్రియ. నేలను ఆరోగ్యంగా ఉంచాలన్నా, నేలలోని సూక్ష్మజీవ వ్యవస్థ సక్రమంగా పనిచేయాలన్నా పంట మార్పిడి తప్పనిసరి. ఒకే నేలలో ఒకసారి ఒక పంట, తద్వారా మరొక పంట సాగు చేయడాన్ని పంట మార్పిడి అంటాము. మూడు నుండి నాలుగు సంవత్సరాలకు గాను పంట మార్పిడి క్రమం తప్పకుండా చేయాలి. ఆవాసరహిత పంటను సాగు చేసినప్పుడు నేల ద్వారా వ్యాపించే తెగుళ్ళు, క్రిములను నిరోధించబడతాయి. నేల ఉత్పాదకత, నేల సారం, పంటలలోని గడ్డి జాతిని కూడా నిరోధిస్తుంది. వివిధ రకాల వేరు వ్యవస్థ ద్వారా నేల అల్లిక మెరుగవుతుంది. లెగ్యూమ్ జాతి మొక్కలు, ధాన్యపు పంటలు కూరగాయలతో కలిపి పండించాలి. పచ్చిరొట్ట ఎరువును కూడా ఈ విధానంలో భాగంగా వేయాలి. సేంద్రియ పదార్థాల పునరుత్పత్తి. సేంద్రియ పదార్థాలను నేలలో తగు మోతాదులో ఉంచడానికి గాను పొలం లేక గ్రామం నుండి ఉత్పత్తి అయిన సూక్ష్మజీవ పదార్థాలను తిరిగి పొలంలో కలపాలి. పశువుల కొమ్ములు, పేడ, మూత్రం, మూత్ర విసర్జనాల వంటి వ్యర్థాలను, పైరు వ్యర్థాలు మొదలైనవి నేరుగా పొలంలో కప్పడం ద్వారా లేదా కంపోస్టు ద్వారా తిరిగి నేలలో కలపాలి. సేంద్రియ సాగులోకి మారే ముందు సేంద్రియ ఉత్పాదకాలు అయిన మాగిన పెంట, వానపాముల ఎరువులు, పచ్చిరొట్ట ద్వారా నేల సారాన్ని పెంచుతూ యాజమాన్యం చేయాలి. ఈ సేంద్రియ ఎరువులు నేలకు ఆహారంగా పనిచేస్తూ నేలలోకి వృక్ష, జంతు సూక్ష్మజీవులకు ఆశ్రయం ఇస్తూ మొక్కలకు పోషకాలను అందిస్తూ నేలను ఆరోగ్యాన్ని కాపాడుతూ ఉంటాయి. ఇదే విధంగా క్షేత్రం బయట నుంచి లభించే సేంద్రియ ఉత్పాదకాల్లో మొదలైనవి నూనె పిండి, కోళ్ళ ఎరువు, సున్నం మొదలైనవి నేలలో వేసుకోవాలి. ఉదాహరణ మల్చింగ్, పచ్చిరొట్ట పైర్లు లేదా ఎరువులు, కంపోస్టు, వానపాముల ఎరువులు, నాన్ కంపోస్టు, బయో నాన్ కంపోస్టు, ద్రవరూప సేంద్రియ ఎరువులు. సేంద్రియ వ్యవసాయంలో జీవన ఎరువులను ఉపయోగించడం. Rhizobium, Azospirillum, Azotobacter, phosphate solubilising bacteria వంటి జీవ ఎరువులను పంటను బట్టి వాడుకోవాలి. కలుపు యాజమాన్యం. తగిన పంట మార్పిడి, అంతర పంట, మిశ్రమ పంట వేయడం వలన కలుపు యాజమాన్యం సమర్థవంతంగా చేయవచ్చు. మనుషులతో తీయించే కలుపును అట్టి పరిస్థితులను బట్టి పొలంలో కప్పడం ద్వారా లేదా కుళ్ళిన తరువాత భూమిలో కలపడం ద్వారా నేల సారాన్ని రక్షించవచ్చు. చీడపీడల యాజమాన్యం. సేంద్రియ పద్ధతిలో పంటల వారీగా పురుగులను, తెగుళ్ళను సాగు పద్ధతుల ద్వారా, జీవ నియంత్రణ పద్ధతుల ద్వారా అరికట్టవచ్చును.
సేంద్రియ వ్యవసాయ సస్యరక్షణలో రసాయన మందులను బదులుగా వృక్ష సంబంధిత పురుగు మందులు, ద్రవరూప సేంద్రియ ఎరువులను, సూక్ష్మ జీవులతో తయారు చేసిన పురుగు మందులు వాడటం లేదా మిత్ర పురుగులను సంరక్షించడం, ఖనిజ ఆధారిత మందులతో పురుగులను, తెగుళ్ళను నియంత్రించడం చేయవచ్చు. నీరు అనేది వ్యవసాయంలో అధిక దిగుబడికి అత్యంత అవసరమైన ఒక వనరు. దీనిని తగిన విధంగా ఉపయోగించినప్పుడు పంట అధికోత్పత్తికి సహాయం చేస్తుంది. పంటకు నీరు అధికంగా పెట్టడం వలన నీరు పొలంలో నిలువ ఉండి మొక్కలకు అవసరమైన పోషకాలు నీటితో పాటు భూమి లోపలికి పొరల్లోకి ఇంకిపోవడం జరుగుతుంది. అట్లా జరిగినప్పుడు మొక్కలకు మేలు కన్నా కీడే అధికంగా జరుగుతుంది. కావున వ్యవసాయంలో నీటిని అవసరమైనప్పుడు తగినంత పరిమాణంలో మాత్రమే ఉపయోగించుకోవాలి. రసాయన ఎరువులు, పురుగుల మందులు వాడకుండా సహజ పద్ధతిలో వ్యవసాయం చేయడం వల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. అందులో ఆరోగ్యకరమైన ఆహారం, రసాయనాలు లేని పంటలు వాడటంతో మన ఆరోగ్యానికి మేలు చేస్తుంది. నేల సారవంతం పెంచుతుంది. సహజ ఎరువులను వాడటం వల్ల నేల గుణాలు మెరుగుపడతాయి. గాలి, నీరు, నేల కాలుష్యం తగ్గించి పర్యావరణాన్ని కాపాడుతుంది. ఖర్చు తక్కువ, రైతులకు రసాయన ఎరువులు, పురుగు మందులపై ఎక్కువ ఖర్చు చేయాల్సిన అవసరం ఉండదు. పంట నాణ్యత పెరుగుతుంది. పంటలకు సహజ రుచి, మంచి పోషక విలువలు పెరుగుతాయి. నేలలో ఉపయోగకరమైన సూక్ష్మజీవులు, కీటకాలు పెరుగుతాయి. నేల అనేది భవిష్యత్ తరాలకు వ్యవసాయం చేయడానికి అనుకూలంగా ఉంటుంది. మార్కెట్లో సాధారణ పంటలతో పోలిస్తే ఆర్గానిక్ ఉత్పత్తులకు సాధారణ పంట కంటే ఎక్కువ ధర లభిస్తుంది. రైతుల దృష్ట్యా కూడా సేంద్రియ వ్యవసాయం ప్రయోగాత్మకమైనది. మొదట్లో దిగుబడి కొంత తగ్గినట్టు అనిపించినా కాలక్రమేణా నేల సారవంతం పెరగడంతో స్థిరమైన ఆదాయం వస్తుంది. సేంద్రియ వ్యవసాయంలో కొన్ని సవాళ్ళు కూడా ఉన్నాయి. ప్రారంభ దశలో ఎక్కువ శ్రమ అవసరం అవుతుంది. అవసరమైన అవగాహన, శిక్షణ లేకపోతే ఫలితాలు ఆశించినంతగా ఉండకపోవచ్చు. అందుకే ప్రభుత్వం మరియు వ్యవసాయ సంస్థలు సేంద్రియ వ్యవసాయంపై శిక్షణ కార్యక్రమాలను అందిస్తున్నారు. సేంద్రియ వ్యవసాయం యొక్క ప్రధాన లక్ష్యం నేల సారవంతాన్ని కాపాడడం. రసాయన ఎరువులు అధికం వినియోగించడం వల్ల నేలలో ఉపయోగకరమైన సూక్ష్మజీవులు నశించి నేల కఠినంగా మారుతుంది. కానీ సేంద్రియ వ్యవసాయంలో సహజ ఎరువులు వాడటం వల్ల నేలలో జీవ చైతన్యం పెరిగి నీటిని నిల్వ చేసుకునే శక్తిని పెరుగుతుంది. దీని వలన పంటలు ఆరోగ్యంగా పెరుగుతాయి. ముగింపుగా చెప్పాలంటే సేంద్రియ వ్యవసాయం ఆరోగ్యకరమైన జీవనానికి, పర్యావరణ పరిరక్షణకు మరియు స్థిరమైన వ్యవసాయ అభివృద్ధికి మార్గం చూపే ఉత్తమమైన విధానం. భవిష్యత్ తరాల కోసం ప్రకృతిని కాపాడాలంటే సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించడం అత్యంత అవసరం.
మీరింతవరకు సేంద్రియ వ్యవసాయంలో ఎరువులు ఏ విధంగా తయారు చేసుకోవాలి, అలాగే పంటలకు ఏ విధంగా వినియోగించాలి అనే అంశం గురించి బోధన్ మండలం వ్యవసాయ విస్తరణ అధికారి కె సుప్రియ గారు తెలియజేసిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన.
లభించును పెన్షన్ ఆధారం, కడింకా రైతు నిరాధారం, ఆనందాలతో అనుబంధం, వృద్ధాప్యం సుఖ సంతోషాలు, సురక్షితమౌను అన్నదాత, సురక్షితమౌను అన్నదాత.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన ద్వారా సన్నా చిన్నకారు రైతుల భవిష్యత్తు అవుతుంది సురక్షితం.
అలాగే అరవై ఏళ్ల వయసు నుంచి నెలకు మూడు వేల రూపాయల పెన్షన్ లభించడం సునిశ్చితం.
పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ల వయసున్న రైతులు నెలకు యాభై ఐదు రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు చెల్లించి ఇందులో చేరవచ్చు.
ఈ సహకార పెన్షన్ పథకంలో ప్రభుత్వం అందిస్తుంది సమాన భాగస్వామ్యం.
రైతు సోదరులందరూ ఈ పథకం యొక్క ప్రయోజనం పొందడం కోసం ప్రజాసేవా కేంద్రానికి వెళ్ళండి.
మీ పేరు ఉచితంగా నమోదు చేసుకోండి.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన అన్నదాత పరిశ్రమకు గౌరవం, పెన్షన్తో సురక్షితం అవుతుంది వారి గృహం. వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ భారత ప్రభుత్వం ద్వారా జనహితార్థం జారీ.
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे कटाई के बाद भी भाई। हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
अरे सुन तो।
मुझे क्या सुनाना चाहते हो? जो सुनाओ मेरी सौतन को।
किसको?
अरे वही तुम्हारा मोबाइल फोन जिससे सुबह शाम दिन रात चिपके रहते थे और कहते थे किसान कॉल सेंटर से बातें हो रही हैं। हुँ?
अच्छा ये बात है।
हाँ, क्यों, क्या हुआ? अब बात नहीं होती क्या?
अब तो झट से बात हो जाती है।
ऐसा क्या?
हाँ, अब तो ज्यादा लाइनें और खास तकनीक के कारण खेती के माहिरों से तुरंत बात हो जाती है। और अगर कभी लाइन व्यस्त हो तो अपनी समस्या फोन पर रिकॉर्ड करा दो, वहां से फोन आ जाता है और समस्या की हल का मैसेज भी आ जाता है। ये देखो आ गया।
अरे वाह, इसका मतलब इंतजार की घड़ी अब खत्म।
हाँ,
तभी मैं सोचूं कि आजकल मुझ पर इतना प्यार क्यों आ रहा है।
<laughs>
कृषि संबंधी समस्याओं का अपनी भाषा में तुरंत हल पाने के लिए पूरे भारत में किसी भी फोन से हेल्पलाइन नंबर पर संपर्क करें। किसानों का दोस्त, किसान कॉल सेंटर।
ఇప్పుడు వినండి, వివిధ పంటల్లో కలుపు నిర్మూలన, కలుపు మందులు వాడేటప్పుడు రైతులు పాటించవలసిన వివిధ అంశాల గురించి వ్యవసాయ విస్తరణ అధికారి గోపిగారు తెలియజేసే వివరాలు వింటారు.
రైతు సోదరులకు నమస్కారం. ముఖ్యంగా కలుపు మొక్కలు అనగా సాధారణంగా పంటతో పాటు పెరుగుతూ ప్రధాన పంటకు పెరుగుదలలో కానీ సూర్యరశ్మి కానీ నీరు మరియు పోషకాలతో పోటీ పడుతూ ప్రధాన పంట యొక్క దిగుబడిని దెబ్బతీసేటువంటి మొక్కలే కలుపు మొక్కలుగా మనము అవగాహన చేసుకోవచ్చు. కలుపు మొక్కల నిర్మూలన, కలుపు మొక్కల యాజమాన్యం రెండు ముఖ్యమైన అంశాలు. సాధారణంగా రైతులు కలుపు మొక్కల నిర్మూలనకే ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అప్పటికప్పుడు కలుపు మందులు నివారణ చేయడం, తద్వారా ఈ యొక్క కలుపు మొక్కల యాజమాన్యమైనటువంటి అంశాన్ని ప్రాముఖ్యత ఇవ్వకపోవడం వలన ప్రతి పంట పంటకు ఈ యొక్క కలుపు మొక్కల బెడద అనేది తీవ్రంగా అవుతుంది. కావున రైతు సోదరులు కలుపు మొక్కల యాజమాన్యం పైన దృష్టి సారించినట్టయితే మనకు ఈ యొక్క పంట దిగుబడిని కానీ తర్వాత ప్రకృతి కాలుష్యాన్ని కానీ నివారణ చేసుకోవడానికి వీలవుతుంది. కలుపు యాజమాన్యం అనేది వివిధ రకాల పద్ధతులను ఉపయోగించి ప్రధానంగా రైతులు ఈ యొక్క కలుపు నివారణకు సాంప్రదాయ పద్ధతులు మరియు రసాయనిక పద్ధతులు మాత్రమే వాడతారు. వీటితో పాటు జీవన విధానాల ద్వారా కానీ అనగా జీవ కీటకాలు కానీ లేక ఇతర పద్ధతుల ద్వారా కూడా నివారణ చేసుకోవచ్చు. ముఖ్యంగా వయ్యారి బామ విషయంలో అయితే పెంకు పురుగుల ద్వారా నివారణ చేసుకోవడానికి వీలవుతుంది. అదేవిధంగా రసాయనిక పద్ధతులు చూసినట్టయితే రసాయనిక మందుల వినియోగం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశము. అయితే ఈ యొక్క రసాయనిక మందుల ద్వారా కలుపు నివారణ అనేది పంట దశ మరియు ఏకరూపక పంటన లేక మిశ్రమ పంటన అనేటువంటి అంశాలు వివిధ అంశాలపైన ఆధారపడి ఉంటుంది. కలుపు మొక్కలు ప్రధానంగా పైరు మొక్కలతో పాటు పెరిగి వనరుల విషయంలో అనగా పోషకాలు, సూర్యరశ్మి వాటితో పోటీ పడుతూ ఉంటాయి. అయితే మనకు రోజు రోజుకి ఈ యొక్క కూలీలు సకాలం దొరికిపోవడం వల్ల, కూలీ రేట్లు ఎక్కువగా ఉండడం వల్ల కలుపు మందుల గురించి ఇప్పుడే రైతులకు ఎక్కువగా వినియోగం అనేది పెరగడం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో అవగాహన లేకపోవడం వలన పైర్లకు నష్టం కూడా జరుగుతుంది. కలుపు మందులు మరియు పురుగు మందులు తెగుల మందుల వల్లనే వాడకూడదు. కారణం ఏమిటంటే చాలా సందర్భాల్లో మనం నిర్మూలించవలసినటువంటి కలుపు మొక్కలు మనకు కావాల్సినటువంటి పైరు కూడా ఒకే జాతికి చెందినవి కావడం వలన వాటి వాడుక విషయంలో చాలా జాగ్రత్తలు పాటించవలసిన అవసరం ఉంది. ప్రస్తుతం మార్కెట్లో అనేక రకాలమైనటువంటి కలుపు మందులు లభిస్తున్నాయి. అయితే ఏ పైరులో ఏ మందు ఎంత మోతాదులో ఏ సమయంలో ఎలా వాడాలనేటువంటి వివరాలు పూర్తిగా తెలుసుకున్న తర్వాత మాత్రమే వాడుకోవాలి. సిఫార్సు చేయనటువంటి పూర్తి వివరాలు తెలియని కలుపు మందులను ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు. అలా వాడినట్టయితే కలుపు నిర్మూలన సరిగా జరగకపోగా కొన్ని సందర్భాల్లో పంటలకు తీవ్ర నష్టం వాటిల్లే ప్రమాదం ఉంది. ఉదాహరణకు వరి మాగాణిలో వరి నాటినటువంటి మూడు నుంచి ఐదు రోజుల్లోపు కలుపు నిర్మూలనకు ఎకరాకు యాభై గ్రాములు ఆక్సిడయార్జిల్ వాడుకోవాలి. అలా కాక ఎక్కువ మోతాదులో వాడితే పైరు దెబ్బతినడం జరుగుతుంది. మరీ తక్కువ మోతాదులో వాడితే కలుపు సరిగా జరగదు. అదేవిధంగా వరి నాటిన మూడు నుంచి ఐదు రోజుల కన్నా ఆలస్యంగా వాడితే కలుపు నిర్మూలన సరిగా జరగదు. ఏ పంటకు సిఫార్సు చేసినటువంటి మందులను ఆ పంటకు మాత్రమే వాడాలి. వరి మాగంలో వెడల్పాకు నిర్మూలనకు వరి నాటినటువంటి ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులకు పొలంలో నీటిని తీసివేసి two four D sodium salt ఫెర్నాక్సోన్ అనేటువంటి మందును నాలుగు వందల గ్రాములు చొప్పున రెండు వందల లీటర్ నీటిలో కలిపి సాధ్యమైనంత వరకు ఎకరాకు కలుపు మీద పడేటట్టు పిచికారి చేసుకోవాలి. మందు మోతాదు మించితే పైరు దెబ్బతినే ప్రమాదం ఉంది. ఈ మందును ఎట్టి పరిస్థితుల్లో ద్విదళ బీజాలైనటువంటి మినుము, పెసర, పత్తి, పొగాకు, మిరప వంటి పైర్లలో వాడరాదు. కొన్ని రకాల మందులు సమర్థవంతంగా పనిచేయుటకు పైరు విత్తుటకు ముందే పిచికారీ చేయడం వల్ల నేలలో గుంటతో కలియబెట్టి తర్వాత పైరు విత్తుకోవాలి. అలా కాక పైరు విత్తిన తర్వాత కలుపు మందు పిచికారీ చేసినట్టయితే దాని ఉపయోగం ఉండదు. ఉదాహరణకు ఫ్లూక్లోరాలిన్ బసలినటువంటి మందును ఆఖరి దుక్కి తర్వాత పిచికారీ చేసి తర్వాత నీళ్ళలో గుంటకతో కలియబెట్టి ఆ తర్వాత పైరు విత్తుకోవాలి. అలా కాకుండా విత్తనం విత్తిన తర్వాత పిచికారీ చేసినట్టయితే రసాయనం ఆవిరి రూపంలో బయటకు పోవడం వల్ల దాని ప్రభావం తగ్గి ఆశించినటువంటి ఫలితాలు రాకపోవడం జరుగుతుంది. కొన్ని రకాల కలుపు మందులను విత్తిన వెంటనే గాని విత్తిన మొలకెత్తక ముందు గాని స్ప్రే చేసుకోవాలి. ఉదాహరణకు పెండమిథిలిన్ స్టాంప్ అనే మందు, అట్రజిన్, అట్రట్రాప్ అనేటువంటి మొదలైనవి. ఈ రకాల మందులు నేలలో తగినటువంటి తేమ ఉన్నప్పుడు మాత్రం చాలా బాగా పనిచేయడం జరుగుతుంది. రైతులు ఈ యొక్క అంశాన్ని గుర్తు ఉంచుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా కొన్ని రకాల మందులు పైరు కలుపు మొలకెత్తిన తర్వాతనే పిచికారి చేయాలి. సెహాలోపాప్ బ్యూటైల్ క్లించర్ అనేటువంటి మందు, fenoxaprop ethyl, whip super, quizalofop ethyl, Targa super, clodinafop propargyl, Topic Jhatka, propa quizalofop, అజిల్ గాని సొసైటీ వంటి మందులను మినుము, పెసర పైర్లు విత్తినటువంటి పదిహేను నుంచి ఇరవై రోజుల తర్వాతనే పిచికారీ చేయాలి. అప్పటికి కలుపు కూడా మొలిచి ఉంటుంది. ఈ మందులు పైరు విత్తిన వెంటనే స్ప్రే చేసినట్టయితే ఉపయోగం ఉండదు. పైరు విత్తిన వెంటనే లేదా పైరు కలుపు మొలిచిన తర్వాత కూడా కొన్ని రకాల మందులను వాడుకునవచ్చు. ఉదాహరణకు వరిలో ఫోర్ డి ఇథైల్ ఎస్టర్, మొక్కజొన్నలో అట్రాజిన్ వంటి మొదలైనవి. అదేవిధంగా కొన్ని రకాల కలుపు మందులను పంట కలుపు అనేటువంటి విచక్షణ శక్తి ఉండదు, అనగా అన్ని మొక్కలను నిర్మూలించగలవు కనుక వాటిలో పైర్లలో వాడరాదు. ఉదాహరణకు పెరాక్వట్, గ్రామాక్జోన్ లేదా గ్లైఫోసెట్ రౌండప్ గాని గ్లైసిల్ అటువంటి పేర్లతో మార్కెట్లో లభ్యమవుతుంది. అయితే ఈ మందులను ప్రత్తి, చెరకు, కాఫీ పంటలలో వరుసల మధ్యలో ఎడం ఎక్కువ ఉండడం వల్ల గాని నాజిల్కు గరాటా లేదా డోమ్ వంటి రక్షణ కవచం పెట్టి పంటలకు హాని కలగకుండా కలుపు పై మాత్రమే పడేటట్టు పిచికారీ చేయవచ్చు. ఏ కొద్దిపాటి మందు పైరు మీద పడినా పంటలకు హాని కలుగుతుంది. కలుపు చేసేటువంటి స్ప్రే పొలంకు, పక్క పొలంలో పైర్లకు మనం పిచికారీ చేసే ముందు మందు వల్ల ఏదైనా నష్టం ఉంటుందో లేదో ముందుగా తెలుసుకోవాలి. ఇది ప్రత్యేకించి వరిలో టూ ఫోర్ డి సంబంధిత మందులు వాడేటప్పుడు చాలా అవసరం. పక్క పొలంలో ఈ పత్తి, మిరప వంటి ద్విదళ బీజ పంటలు ఉన్నట్టయితే వరిలో టూ ఫోర్ డి సంబంధిత మందులు వాడరాదు. అదేవిధంగా కలుపు మందులను తేలికపాటి నేలలో అనగా ఇసుక, గరప నేలలో తక్కువ మోతాదులోను, సేంద్రియ పదార్థం ఎక్కువగా ఉండేటువంటి నల్ల రేగడి నేలలో ఎక్కువ మోతాదులోను, ఎర్ర నేలలో మధ్యస్థంగా వాడుకోవాలి. ఉదాహరణకు అట్రజిన్ ఒక ఎకరా నుంచి ఒకటిన్నర కిలోలు సిఫారు చేయడం జరుగుతుంది. ఎకరాకు తేలికపాటి నీళ్ళలో ఒక కిలో, మధ్య రకం నీళ్ళలో అయితే కిలో పావు, బరువు నీళ్ళలో అయితే ఒకటి పాయింట్ ఐదు కిలోలు వాడుకోవాలని అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మిశ్రమ పంటలు వేసేటప్పుడు కలుపు మందు వాడకలో చాలా జాగ్రత్తలు ఉండాలి. ఉదాహరణకు మొక్కజొన్న ఏక పంటగా విత్తినప్పుడు అట్రజిన్ వాడతాము. కానీ మొక్కజొన్నలో మినుము, పెసర పైర్లు, అదేవిధంగా పసుపు వంటి అంతర పంటలు వేసినప్పుడు అట్రజిన్ వాడకూడదు. పెండామిథ్రిన్ లేదా అలాక్లోర్ వాడుకోవాలి. కలుపు మందులు వాడేందుకు ప్రత్యేకంగా ఒక స్ప్రేయర్ వాడడం మంచిది. అది వీలు కానప్పుడు కలుపు మందు స్ప్రే చేసిన వెంటనే నాజిల్తో సహా స్ప్రేయర్ను సబ్బు నీటితో మూడు నాలుగు సార్లు శుభ్రపరచాలి. అదేవిధంగా కలుపు మందులు కలపడానికి ఉపయోగించినటువంటి అన్ని పాత్రలను కూడా శుభ్రపరచాలి. స్ప్రే చేయుటకు ముందు మందును నీటిలో బాగా కలపాలి. కలుపు మందు ఖాళీ సీసాలను, డబ్బాలను వెంటనే నాశనం చేయాలి. స్ప్రే చేయుటకు స్ప్రేయర్ల నుంచి మందు సమంగా వచ్చేటట్టు స్ప్రే చేయాలి. ఒకసారి స్ప్రే చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ మరలా స్ప్రే చేయరాదు. అట్లా చేసిన యెడల మందు మోతాదు ఎక్కువై పైరుకు నష్టం కలుగుతుంది. నిర్దిష్టమైనటువంటి స్పష్టమైన సూచన లేనిదే కలుపు మందులను పురుగు మందులతో గాని తెగులు మందులతో గాని కలపరాదు. కలుపు మందులను వాడే ముందు మందుతో పాటు కంపెనీ వారు ఇచ్చినటువంటి సమాచారాన్ని, సూచనలను క్షుణ్ణంగా చదువుకోవాలి. కాల పరిమితి దాటినటువంటి మందులను వాడుకోరాదు. మొండిజాతి మొక్కలైనటువంటి తుంగ, గరిక, దర్భగడ్డి మొదలగు వాటి నిర్మూలనకు గ్లైఫోసేట్ వంటి మందులను ఏపుగా పెరుగుతున్నటువంటి దశలో పిచికారీ చేసి రెండు మూడు వారాల తర్వాత సేద్యం చేయాలి. ఎండ మరీ ఎక్కువగా ఉన్నప్పుడు, అలాగే గాలి ఎక్కువగా వీస్తున్నప్పుడు కలుపు మందులను పిచికారీ చేయరాదు. కనుక సాయంత్రం వేళ, ఉదయం వేళలో గాని లేదా గాలి తక్కువగా ఉన్నప్పుడు స్ప్రే చేయడం మంచిది. అంతేకాక గాలికి ఎదురుగా స్ప్రే చేయరాదు. కలుపు మొక్కలను ప్రాథమిక దశలో గాని పూతకు ముందు గాని నిర్మూలించడం మంచిది. అప్పుడే మొలకెత్తి త్వరితంగా పెరుగుతున్నటువంటి కలుపు మొక్కలను త్వరితంగా నిర్మూలించడం జరుగుతుంది.
ఆహార పంటలపైన పశువుల మేతకు వాడేటువంటి పైర్ల మీద కలుపు మందులు వాడినప్పుడు సూచించినటువంటి కాల పరిమితి తర్వాతనే పైర్లు కోయాలి. అదేవిధంగా పంటను బట్టి, పంట దశను బట్టి, పంటలో ఉండే కలుపును బట్టి వాడే సమయము, మోతాదు కూడా మారుతుంది. కాబట్టి కలుపు మందులు వాడదలుచుకున్నప్పుడు నిపుణుల సలహా కానీ సమీపంలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారి కానీ సంప్రదించిన మీదటే వాడటం మంచిది. సాధ్యమైనంత వరకు రైతులు కలుపు నిర్మూలనకు పరిమితంగా రసాయనాలను వాడుతూ అంతర్కృషి చేయటం వలన మరియు మొదలగు సేద్యమైనటువంటి పద్ధతులను కూడా పాటిస్తూ సమగ్ర కలుపు యాజమాన్య పద్ధతిని అవలంబిస్తే పర్యావరణ పరిరక్షణతో పాటు అధిక దిగుబడులను సాధించవచ్చు.
మీరింతవరకు వివిధ పంటల్లో కలుపు నిర్మూలన, కలుపు మందులు వాడేటప్పుడు రైతులు పాటించవలసిన వివిధ అంశాలకు సంబంధించి వ్యవసాయ విస్తరణ అధికారి గోపిగారు తెలియజేసిన వివరాలు విన్నారు. ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.